Hi, hello, good morning అందరికీ. నేను మీ touring Bala. Welcome back to the channel. ఇది వచ్చేసి day 14 విశాఖపట్నం to కన్యాకుమారి ride. And ఈరోజు ఎర్లీ మార్నింగ్ వెదర్ అయితే చాలా బాగుంది. నైట్ నేను వెప్పూర్ అనే విలేజ్ దగ్గర అయితే స్టే చేశాను అనమాట, ఒక పెట్రోల్ బంక్లో. అండ్ అక్కడ అందరూ బాయ్సే ఉన్నారు. సో బాయ్సే ఉంటే ఎనర్జీ వేరేగా ఉంటుంది. సో కొంచెం సో వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అలాగే మార్నింగ్ మార్నింగే టీ తీసుకొచ్చారు, ఇచ్చారు, చాలా బాగా మాట్లాడారు. Thank you all, thank you. ఇది నేషనల్ హైవే 45. అండ్ ఈరోజు వెదర్ అయితే అసలు చాలా బాగుంది, నాకు చాలా నచ్చేసింది. ఈరోజు నేను టువార్డ్స్ పెరంబలూరు సైడ్ అయితే వెళ్తున్నా. అండ్ పెరంబలూరు వచ్చేసి ఆల్మోస్ట్ 70-80 కిలోమీటర్స్ ఏమో ఉందనుకుంటా ఇక్కడ నుంచి. అండ్ దాని తర్వాత వచ్చేసి మనకి తిరుచిరాపల్లి వస్తుంది, తర్వాత మధురై అయితే వస్తుంది. హైవే ఇంత అందంగా ఉంటే హైవేని వదిలిపోబుద్ది అయ్యదు ఎవరికైనా సరే. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో ఈరోజు వెదరు, ఈ హైవే అండ్ చుట్టుపక్కల లొకేషన్. టైం వచ్చేసి 9 o'clock అవుతుంది. ఒక 18 కిలోమీటర్స్ రైడ్ అయితే చేశాను ఇప్పటి వరకు. అండ్ ఒక హోటల్లో అయితే ఆగి ఒక ప్లేట్ ఇడ్లీ, ఒక వడ అయితే తిన్నా అనమాట. కొంచెం ఇడ్లీ పెద్దగా ఉంది, సో ఒక ప్లేట్తోనే సరిపోయింది. అండ్ 40 రూపీస్ అయితే అయ్యింది కాస్ట్. తమిళనాడులోని కొడలూరు డిస్టిక్ నుంచి అయితే పెరంబలూరు డిస్టిక్లోకి అయితే ఎంటర్ అవుతున్నా ఇప్పుడు. డే 14లో కూడా మనకు ఒక టోల్ ప్లాజా అయితే వచ్చింది, తిరుమండురై టోల్ ప్లాజా ఇది. టైం వచ్చేసి 10 o'clock అవుతుంది. అండ్ ఇక్కడ హైవే పక్కన చాలా వరకు చింత చెట్లు అయితే చాలా పెద్దవి అయితే ఉన్నాయి అండ్ చాలా అందంగా ఉన్నాయి.
ప్రజెంట్ నేను తేవయూర్ అనే విలేజ్ క్రాస్ చేస్తున్న ఒక అన్న అయితే కలిశాడు, గోపి అన్న. చాలా మంచి పర్సన్, thank you అన్న. సో ఇలా నాకు సపోర్ట్ చేస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. హాయ్ అందరికీ, రైడ్ అప్డేట్ ఏంటి అంటే ప్రజెంట్ టైం 10:40 అవుతుంది. నేను ఒక 40 కిలోమీటర్స్ అయితే రైడ్ చేశాను. అండ్ నా ముందు ఇప్పుడు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి నాకు 51 కిలోమీటర్స్ దూరంలో Srirangam శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ ఉంది. అలాగే 72 కిలోమీటర్స్ దూరంలో తంజావూరు బృహదీశ్వర టెంపుల్ ఉంది. సో నేనేమనుకుంటున్నానంటే ఈ రెండు టెంపుల్స్ చూద్దాం అనుకుంటున్నాను ఈ కన్యాకుమారి రైడ్లో. సో రెండు మాస్టర్ పీసెస్ అనమాట, ఆర్కిటెక్చర్ మాస్టర్ పీసెస్. సో నాకైతే ఆ రెండు టెంపుల్స్ చూడాలని ఉంది. సో అందుకైతే ఫస్ట్ నేను Srirangam టెంపుల్ విజిట్ చేసుకొని మళ్ళీ వెనక్కి బృహదీశ్వర టెంపుల్ సైడ్ అయితే వెళ్తాను అనమాట. సో అక్కడ నుంచి మళ్ళీ మధురైకి వెళ్తాను. టైం వచ్చేసి 11:40 అవుతుంది. అండ్ నేను ఒక 60 కిలోమీటర్స్ అయితే రైడ్ చేశాను. అండ్ వాతావరణం అయితే కొంచెం కొంచెం చేంజ్ అవుతుంది. నేను టువర్డ్స్ Srirangam టెంపుల్ వైపు అయితే వెళ్తున్నాను అనమాట. అంటే శ్రీరంగపట్నం సైడ్ అయితే వెళ్తున్నా. ఇక్కడ కొంచెం కొంచెం మబ్బులు అయితే వచ్చాయి అండ్ వర్షం పడుతుంది ఏమో అనిపిస్తుంది నాకైతే. హైవేలపై మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే అక్కడ షెల్టర్స్ ఉండవు మనకి. సో అదొక ప్రాబ్లం అయితే ఉంటుంది హైవేపై వెళ్తున్నప్పుడు. ఇక్కడ ఈ రూలింగ్ పార్టీ అయితే చాలానే మీటింగ్స్ అవుతున్నట్టున్నాయి. సో వీళ్ళ ప్రచారం ఇక్కడ ఇలా ఉంటుందన్నమాట. రోడ్డుకి ఇరువైపులా పోల్స్కి అయితే వాళ్ళ పార్టీ ఫ్లాగ్ పెట్టి ప్రచారం అయితే జరుగుతుంది. టైం వచ్చేసి 12:10 అవుతుంది. నేను అరౌండ్ 65 కిలోమీటర్స్ అయితే రైడ్ చేశాను. అండ్ Srirangam శ్రీ రంగనాథ స్వామి దేవస్థానం మనకైతే ఇంకొక 25 కిలోమీటర్స్ దూరంలో ఉంది. సో ఈ రోజుకి నా టార్గెట్ కూడా అదే. అండ్ ఇప్పుడు ఒక హోటల్ దగ్గర అయితే ఆపి నేను లంచ్ అయితే చేసేస్తాను అనమాట. సో హాయ్ అందరికీ, అప్డేట్ ఏంటి అంటే 12:30కి నేను ఒక హోటల్ దగ్గర అయితే ఆగి లంచ్ అయితే చేసేసాను. మీల్స్ తిన్నాను అనమాట. 80 రూపీస్ అయింది. సో అప్పటికే నేనైతే 75 కిలోమీటర్స్ అయితే రైడ్ చేస్తాను. సో మీల్స్ అన్నీ తినేసి నేను మళ్ళీ స్టార్ట్ అయ్యేటప్పటికి 1 o'clock అయింది. సో కొంచెం ముందుకు వచ్చి అయితే ఇప్పుడు ఒక ప్లేస్ దగ్గర అయితే ఆగా అనమాట రెస్ట్ కోసం. సో 3:30 వరకు రెస్ట్ అయితే తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోతాను టువర్డ్స్ శ్రీరంగపట్నం. ఇది వచ్చేసి నేషనల్ హైవే. అండ్ నేను రెస్ట్ అయితే ఇదిగోండి ఇక్కడ ఒక షెడ్లా ఉంది, ఈ విలేజ్ షెడ్ అనుకుంటా ఇది. సో ఇక్కడైతే రెస్ట్ తీసుకుంటున్నా.
హోటల్లో లంచ్ చేసిన తర్వాత నేనైతే మళ్ళీ Srirangam వైపు అయితే స్టార్ట్ అయిపోతున్నా. ఇప్పటి వరకు అయితే ఒక షెడ్లో అయితే రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఈ షెడ్లో రెస్ట్ తీసుకున్నా అండ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి టువర్డ్స్ Srirangam అయితే వెళ్ళిపోవాలి. నేను శ్రీరంగంకి ముందే స్టాప్ అయిపోదాం అనుకుంటున్నా. కొంచెం సేపటి ముందు అయితే వర్షం పడింది, బట్ ఇప్పుడు కూడా పడుతుంది ఏమని భయపడుతున్నా. సో అప్పట్లోపు నేను అనుకున్న డెస్టినేషన్కి అయితే వెళ్ళిపోవాలి. సో రేపు ఎర్లీ మార్నింగ్ అయితే నేను Srirangam శ్రీ రంగనాథ స్వామి దేవుణ్ణి అయితే దర్శించుకోవడానికి వెళ్ళబోతున్నా. నైట్ బంక్లో స్టే చేసి ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యి సో ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోతాను. సో అక్కడ వీలైతే మనకి డ్రోన్ షాట్స్ కానీ ఇవన్నీ తీయడానికి ట్రై చేస్తాను. ఒక మంచి సినిమాటిక్ వేలో అయితే మీకు ఆ టెంపుల్ చూపిస్తాను. సో టెంపుల్ లోపల అయితే వీడియోస్ ఏం తీయను నేను, ఎందుకంటే సో ఆ దేవస్థానానికి కూడా ఒక కొన్ని రూల్స్ అంటూ ఉంటాయి కదా, సో వాటిని కూడా మనం ఫాలో అవ్వాలి. రేపు మార్నింగ్ నేను మన ప్రపంచంలో ఉన్న అతిపెద్ద దేవస్థానాల్లో ఒకటైనటువంటి శ్రీ రంగనాథ స్వామి దేవస్థానాన్ని అయితే చూడబోతున్నా. సో ఎక్సైట్మెంట్గా ఉంది, ఎలా అవుతుంది ఏంటి అనేది దర్శనం చూద్దాం, మంచిగా అవ్వాలని కోరుకుంటున్నా. నేను హైవే పక్కన వెళ్తూ ఉన్నా అండ్ ఇక్కడ ఒక చర్చ్ అయితే ఉంది. ఈ చర్చ్ దగ్గర ఒక యూనిక్ థింగ్ ఏం చూశానంటే, మన హిందూ టెంపుల్స్కి ఉన్నట్టు ధ్వజస్తంభం టైప్లో వీళ్ళు కూడా పెట్టారనమాట. ఒక్కసారి చూడండి మీరే, చర్చికి ధ్వజస్తంభంలో టైప్లో చూడడం ఇదే ఫస్ట్ టైం నేను. అండ్ ఈ చర్చ్ కూడా చాలా బాగానే ఉంది. Srirangam టెంపుల్ అయితే మనకి ఇంకొక 12 కిలోమీటర్స్ వేసుకోండి. Srirangam వచ్చేసి 11 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. అండ్ సమయపురం టెంపుల్ అనేది ఒకటి ఉంది ఇక్కడ, చాలా పెద్దదే అనుకుంటా అది కూడా. సో అది కూడా 1 కిలోమీటర్ లెఫ్ట్కి అయితే ఉంది. And Trichy 19 kilometre and rock fort వచ్చేసి 16 కిలోమీటర్. ప్రజెంట్ నేను శ్రీరంగంకి ఇంకో 11 కిలోమీటర్ దూరంలో ఉన్నా. అండ్ నేను ఒక జంక్షన్ దగ్గర అయితే ఆగా అనమాట. అండ్ ఇక్కడ నుంచి సౌత్ షిరిడి సాయిబాబా టెంపుల్ త్రిచి వచ్చేసి నాకు జస్ట్ 4 కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. ఒకసారి వెళ్ళి చూసుకొని అయితే వస్తాను. సో ఉత్తరాన ఉన్న ఆ షిరిడి సాయిబాబా టెంపుల్ ఎంత ఫేమస్ ఇది కూడా అంతే ఫేమస్ అనుకుంటా. సో ఒకసారి వెళ్ళి విజిట్ అయితే చేస్తాను.
టైం జస్ట్ 3:40 అయింది, కానీ వాతావరణం ఎలా ఉందంటే ఏదో 6 అయినట్టు ఉందన్నమాట. నేనైతే ప్రజెంట్ సౌత్ షిరిడి సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్తున్నా. సో సౌత్ షిరిడి సాయిబాబా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకొక 200 మీటర్స్ దూరంలో అయితే ఉంది. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి, టెంపుల్ కనిపిస్తుందో లేదో. సో అక్కడ కనిపిస్తున్నది అది సౌత్ షిరిడి సాయిబాబా టెంపుల్, త్రిచి అనమాట. సో ఇది వచ్చేసి సౌత్ షిరిడి సాయిబాబా టెంపుల్. సాయిబాబా విగ్రహం కనిపిస్తుందో లేదో తెలీదు, నాకైతే ఇక్కడ నుంచి కనిపిస్తూ ఉందన్నమాట. నేను ఇక్కడ నుంచే మొక్కుకొని రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాను. సో తమిళనాడులో ఫర్ the first time నేనైతే డ్రోన్ ఫ్లై చేయబోతున్నా. అది కూడా మన సౌత్ షిరిడి సాయిబాబా టెంపుల్ విజువల్స్ అయితే మీరు చూడబోతున్నారు. ఒక్కసారి చూసేయండి. టైం 4:20 అవుతుంది, కానీ మేఘాలు అయితే చూసారా ఒక్కసారి ఎలా అయిందో. నాకైతే భయం వేస్తుంది ఈరోజు ఎక్కడ స్టే చేయాలి ఏంటి అని. సో ఇంకా నేను సౌత్ షిరిడి సాయిబాబా టెంపుల్ దగ్గరే ఉన్నా. అండ్ వెదర్ అయితే ఇలా ఉంది. South Shirdi Saibaba temple drone visuals అయితే చూశారు కదా, లోపలికైతే వెళ్ళలేకపోయినాను. సో ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. టెంపుల్ చూశాను, చాలా చాలా అంటే చాలా బాగుంది. మళ్ళీ నేను టువార్డ్స్ హైవేకి వెళ్ళిపోతున్నాను. హైవే నుంచి ఇంకా Srirangam side. టైం 4:30 అవుతుంది. అండ్ నా వెనక చూసారా మబ్బులు. ఈరోజు నా సంగతి ఏమవుతుందో నాకే అర్థం అవ్వట్లేదు. ఎక్కడ పడుకోవాలి ఏంటి అస్సలు అర్థం అవ్వట్లేదు. నేను వెళ్ళాల్సిన ఫిల్లింగ్ స్టేషన్ ఇంకొక 5 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది.
సో ఇప్పుడే వర్షం అయితే తగ్గింది, చాలాసేపు వర్షం పడింది అండ్ ఆగిపోయింది. నేను టువర్డ్స్ ఒక ఫిల్లింగ్ స్టేషన్ వైపు అయితే వెళ్తున్నా. అది ఒక 3 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. సో చూస్తాను అక్కడ వాళ్ళు ఏమంటారు ఏంటి అనేది, లేకపోతే నేను మళ్ళీ చాలా ముందుకైతే వెళ్ళాలి.